సిగ్గుపడేవాడిని కాదంటండి. అపొస్తలుడు పౌలు ఎలా చెప్తున్నారు చూడండి మనకు ఒకసారి. అంటే సువార్త ప్రకటిస్తే మనం అస్సలు సిగ్గుపడకూడదండి. ఏ నిమిత్తం ఇస్తున్నా సిగ్గుపడకూడదు. దేవుడు పని చేసినా సిగ్గుపడకూడదు. దేవుడు సువార్త ప్రకటించినా సిగ్గుపడకూడదు. దేవుడు ప్రార్థన చేసినా సిగ్గుపడకూడదండి. చాలా మంది లోకంలో చాలా మంది సినిమా థియేటర్లు కాడన్నా లేకపోతే లోక సంబంధమైన ఏ విషయంలో చాలా మందికి పని చేస్తారు తప్ప అక్కడ సిగ్గుపడరు అసలు. మందిరానికి వస్తే సిగ్గుపడిపోతారు చాలా మంది. ఆ ప్రభు సంస్కారం వచ్చినప్పుడు ఆ రోజే వచ్చినప్పుడు ఆ రోజునే సిగ్గుపడిపోతారు చాలా మంది. అంటే మందిరంలోకి వచ్చినప్పుడు సిగ్గుపడిపోతారు. అంటే దేవుడి పని వచ్చినప్పుడు సిగ్గు ఎందుకని మనకు అదేనా మన సిగ్గు ఎందుకు? ఏ క్షణ ఏ క్షణమైనా మనం సిగ్గుపడకూడదండి. అంటే లోక సంబంధమైన ఏది చేసినా సిగ్గుపడిపోతున్నాం తప్ప దేవుడి మందిరానికి వచ్చినప్పుడు మనం ఎందుకు సిగ్గుపడిపోతున్నాం? దేవుడు మన పట్ల ఎంతో గొప్ప ఆయన ప్రాణము పెట్టాడు. ఆయన కోసం కూడా సిగ్గుపడకుండా ఆయన మందిరం ఒక్క దినం కూడా మనం గడపలేకపోతున్నాం, సువార్త ప్రకటించలేకపోతున్నామండి. అంటే మనం ఎలా జీవిస్తున్నాం ఒకసారి ఆలోచించండి. ఎలా మనం ఎలా నడుచుకుంటున్నాం దేవుడి విషయంలో. సువార్త ప్రకటిస్తే మనం చాలాసార్లు సిగ్గుపడిపోతున్నాం. నేను అంతకుముందు